ఫ్రెండ్స్, అమెరికా అధ్యక్షులు ట్రంప్ పదవి తొలగింపు ఈ విషయాలని తెలియాలనగా వీడియో కంప్లీట్ చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నా కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పై మాజీ మిత్రుడు, ప్రపంచ కుబేరుడు మరోసారి సంచలన ఆరోపణలు సంధించారు. తీవ్రమైన లైంగిక నేరాలకు పాల్పడిన జెఫ్రీ ఎప్స్టీన్ కేసుకు సంబంధించి గవర్నమెంట్ సీల్ చేసిన ఫైల్లో ట్రంప్ పేరు ఉందని మస్క్ ఆరోపించారు. ఈ మేరకు ఎప్స్టీన్ పేరుతో paedophile arrest counter double zero double zero అనే మెమోను ఎక్స్లో పోస్ట్ చేస్తూ విమర్శలు గుప్పించారు. ఏ ఏం టైం అయింది చూడండి, మళ్ళీ ఎవరూ అరెస్టు కాలేదని సమయం వచ్చింది అంటూ కామెంట్ చేశారు. గతంలోనూ ఇదే అంశంపై మస్క్ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం గమనార్హం. ట్రంప్ పేరు ఎప్స్టీన్ ఫైల్లో ఉంది, అందుకే వాటిని ఇంకా విడుదల చేయడం లేదు అంటూ విమర్శించారు. అయితే కొద్దిసేపటికి ఈ పోస్టును మస్క్ తొలగిస్తూ అంత దూరం వెళ్లకూడదని అనిపించిందని వివరణ ఇచ్చారు. అమెరికా పార్టీ పేరుతో మస్క్ రాజకీయాల్లోకి వచ్చిన విషయం తెలిసిందే. ట్రంప్ తీసుకొచ్చిన బిల్లును వ్యతిరేకించిన మస్క్ ఇది ఆమోదం పొందిన మరుక్షణమే పార్టీ పెడతానని ప్రకటించారు. ఒక రకంగా చూసుకుంటే ఆ సెక్స్ సంబంధించిన ఫైల్ బయటపడితే మాత్రం ట్రంప్ యొక్క పదవి తొలగిపోతుందని చాలా మంది అన్నారు. Thank for.